Hi friends, welcome to my channel smart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకు చూపించేదైతే జీడిపప్పు బద్ద అన్నమాట. అలాగే గుళ్ళు కూడా ఉన్నాయండి. ఇది యావరేజ్ గుండండి. ఫస్ట్ చూపించింది జీడిపప్పు బద్ద, బాదం పప్పు, జీడిపప్పు గుళ్ళు బద్ద కూడా ఏడు వందల యాభై అండి. ఇది నూక, వైట్ నూక అండి. మనం హౌస్ పర్పస్కి కూడా వాడొచ్చండి. ఇది కిలో వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు నూక అయితే. బాదం పప్పు అయితే మాత్రం ఎనిమిది వందలేనండి. పిస్తా అయితే వెయ్యి యాభై, వాల్నట్ అయితే మీకు వెయ్యి రూపాయలకి వస్తుంది. ఇది డేట్స్ అన్నమాట. డేట్స్ అయితే రేట్లు పెరిగిపోయినాయండి, నాలుగు వందలు కిలో వచ్చేసి. ఫస్ట్ చూపించినవన్నీ ఇక్కడ ఉంటాయి, గుమ్మడి గింజలు ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.